హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వ్లాగ్స్ ఉప్మా. దుబాయ్లో కొత్తగా వచ్చిన అన్నలకు తమ్ములకు ఉప్మా పోయి రాకపోతే ఒక చిన్న ఇంగ్రీడియంట్స్ ఇట్లా చేసుకోండి. ఇగో ఇక్కడ ఆయిల్ పోసినాం ఆల్రెడీ మనం. ఆయిల్ రవ్వ గరం చేసుకొని పెట్టుకున్నా నేను. టమాటా ఒక చిన్నది సగం పోసుకున్నా, ఉల్లిగడ్డ ఒకటి, కళ్యమాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర. ఇప్పుడు మనైతే నూనె కాలింది కదా, ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఆవాలు, జీలకర్ర, ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఇక్కడ పల్లీలు ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇంకా పల్లీలు కూడా వేసిన. మాడిపోతున్నాయి కాబట్టి వేసుకుంటాం తొందర. కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసి మంచిగా గోలాలి. గోలని ఇక్కడైతే కొన్ని ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, బాగా చేసుకుందాం. టమాటా అయితే ఇప్పుడు వేసుకోవద్దు ఫ్రెండ్స్, టమాటా కొంచెం అయినాక. ఇక అల్లం కూడా వేసుకుంటున్నా. అల్లం చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే అల్లం ఉప్మా తింటప్పుడు పన్ను కింద పడ్డాయి అనుకో, టేస్ట్ సూపర్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. బ్యాచిలర్ కోసం ఇది, ఎందుకంటే మేము దుబాయ్లో ఉంటాం కాబట్టి మాకు ఎక్కువ చేసుకోరాదు ఉప్మా ఇట్లా అవన్నీ. ఇక ప్రాసెస్ ఇవైతే మేము మంచిగానే చేస్తాం, నేర్చుకున్నాం. కొత్త వచ్చిన తమ్ముళ్ళకు కొందరికి ఒక పొద్దులు ఉంటాయి సాటర్డే రోజు. పాపం ఇంటికాడ అమ్మ, అక్క, చెల్లె ఇట్లా అందరూ చేసి పెడితే తిన్నది. ఇక్కడ చేసుకోవాలంటే చేసుకోరాదు. హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ ఉప్మా తినబుద్ధి అవుతుంది కానీ చేయడానికి రాదు. అందుకే ఇక మీరు ట్రై చేయండి ఇట్లా. మూత పెట్టుకొని కొంచెం అయితే గ్లాస్లా ఒకటిన్నర నేనైతే రవ్వ పోసినాం. ఈ ఒకటిన్నరకు మనం డబుల్ పోసుకుందాం, మూడు పోసుకుందాం వాటర్. ఓకే, ఫస్ట్ అయితే నీళ్ళు తీసుకొచ్చుకొని ఆడ పెట్టుకుందాం. వీడియోలు తీసేటోళ్ళు లేరు ఫ్రెండ్స్ మాకు. వీడియో తీసేటోళ్ళు ఉంటే కొంచెం మంచిగా క్లియర్గా చూపెడుతుంటే కానీ తీసేటోళ్ళు లేక ఇదంతా ఇబ్బంది.
ఉప్మా ఫ్రెండ్స్, ఇక ఉప్మా ఇలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఇవన్నీ గోలిన తర్వాత మనమైతే టమాటా వేసుకున్నాం. టమాటా కొంచెం మగ్గాలి, మంచిగా ఉంటుంది టేస్ట్ టమాటా వేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, కొంతమంది ఉప్మా రెండు సార్లు చేసుకోవచ్చు. ఒకటి ఈ ఫస్ట్ ఇప్పుడు ఉంది కదా, ఇదంతా గోలిన తర్వాత ఉప్మా పోసుకొని మంచిగా రెండు సార్లు మూడు సార్లు కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక ఓల్డ్ ప్రాసెస్ అంటేనేమో ఇక ఈ వాటర్ ఇలా పోసుకుంటే. ఓకే, ఇది మాత్రం ఓల్డ్ ప్రాసెస్. కొత్త ప్రాసెస్ అంటే ఫస్ట్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. రవ్వ పోసుకున్న తర్వాత
कहिले थाहा पाएन खातामा यो यति पर्छ भनेर थाहै छैन।
అదండి రెండు
खाताबाट तिनवटा चारवटा ल्याउने अरे, त्यही ल्याउने अरे। त्यहाँबाट कति खातामा कति उठ्छ भने चार सय साढे तिन सय उठ्दो रहेछ।
మూడు. అక్కడ పక్క పూట నేపాల్ వాళ్ళు సబ్జీ చేస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు కుకింగ్ చేస్తున్నారు వాళ్ళు, అందుకే వాళ్ళ బొబ్బ. తమ్ముడు నమస్తే, మంచిదేనా?
यहाँको मिठो नहुने रहेछ। नेपालमा म कति खाएको
చుట్టేయాలా రేపు కూడానా?
बाहिर निकालिदिन्छ बाहिर।
సాల్ట్ వేసుకుంటాను నేనైతే,
यहाँको त मिठै नहुने।
రెండు స్పూన్లు వేసుకున్న సాల్ట్.
नेपालको दामी हुन्छ।
మీకు ఎల్లుండి పోడు, మాకు రేపు. మీకు ఎల్లుండి పోడు, మాకు రేపు ఒకటి.
ఆహా అవును, మాకు రేపు కూడా చుట్టే.
यो खाल यो खालको पनि पाउँछ।
చిన్న ఉప్మా పోసుకుంటున్నాం తమ్ముడు.
पहेँलो रोलोवाला।
ఎసరు వచ్చేదాకా మొత్తం బంద్ చేసుకోవాలి.
किने आउँदा कति पहेँलो।
చూసి చూడు, ప్రాసెస్ అయితే మన ఇంతకు వచ్చింది, మంచిగా ఎసరు వచ్చింది. ఎసరు వచ్చిన తర్వాత ఇట్లా ఎసరు వచ్చిన తర్వాత మనం అయితే ఇప్పుడు రవ్వ పోసుకుందాం. చిన్న మంట పెట్టుకోండి, ఇక్కడ పైన చిత్తకుండా గడ్డలు కట్టకుండా ఇట్లా కలుపుకోవాలి. ఏంటంట
ఏం కాదు పని.
ल
కలుపు కలుపు కలుపు, గడ్డ గడ్డ.
त्यहाँबाट त्यो स्याउहरू पेलौँ काटेर।
లాస్ట్ మా బాన్స్పల్కే పెడతాం. కలుపు కలుపు, గడ్డ కడుతుంది.
ఉమ్, మొత్తం గడ్డ కడుతుంది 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 వద్దు మరి తినరాదు అసలు.
ఏం కాదు.
అదంతా అట్లా ఉంది గడ్డ. మంట తక్కువ పెట్టి కలుపు, తక్కువ వేయి, బంద్ కలుపు
ఇగో ఇట్లా పోసినప్పుడు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, అందుకే మీద జిత్తకుండా గడ్డలు గడ్డలు కాకుండా మంచిగా ఇట్లా చేసుకోండి.
కలుపు, మొత్తం రాళ్ళు రాళ్ళు అవుతుంది కదా. ఆ గడ్డల వల్ల కొడతామే ఫస్ట్.
బాగా గడ్డలు ఏం లేదు
ఉన్నాయి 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 గడ్డల వల్ల కొట్టు. ఒత్తు చెంచాతోనా
దీంట్లో నూనె పోసినాం అనుకో ఫస్ట్ వేసేటప్పుడు ఇట్లా గడ్డలు కట్టదు, పొరం పొరం ఉంటుంది అన్నట్టు, దేనికి దానికే ఉంటుంది. ఇది ఒక ఇంగ్రీడియంట్స్ మీరు కూడా తెలుసుకోండి. మనం వేయించేటప్పుడు కొంచెం అంత లైట్ ఒక చెంచా అంత నూనె యాడ్ చేసి వేయించినాం అనుకో రవ్వని, గడ్డలు కట్టదు, మంచిగా ఫ్రీ ఫ్రీగా ఉంటుంది అన్నట్టు. ఒకవేళ ఇట్లా కట్టకపోతే పోయకపోతే ఇట్లా గడ్డలు అవుతుంది అన్నట్టు.
గడ్డలైంది మొత్తం.
పర్లేదు, ఇప్పుడైతే మంచిగానే అయింది.
त्यो
కాదు, అదంతా కరుగుతుంది. ఒకసారి దీన్ని మూత పెట్టుకుందాం.
ఏం కలుపు ఫస్ట్.
తింటున్నాం అంట.
यहाँ बसेन, यहाँ मजाले बस्ने ठाउँ बसाउँदैन।
మెత్తగా అయింది, పొడి పొడి కాలే, నీళ్ళు ఎక్కువ వచ్చినాయి. పొడి పొడి చేస్తున్నావు.
ఏ అయింది, పోలే.
यहाँ बसाउनु छैन।
పొడి పొడి ఇప్పుడు అవుతుంది, ఇది ఉడికిన కొద్దీ గట్టిగా అవుతుంది. అట్లా పొడి పొడి పోయాలంటే పొడి పొడి పోయాలంటే ఒక్కటికి ఒక్కటే వేయాలి.
తొక్కు తొక్కు తెచ్చినావు కదా, తొక్కడు తెచ్చినా కదా.
ఉన్నది ఉన్నది ఉన్నది. కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ఇంకా మంట బంద్ చేసిన నేను, మంట పెట్టుకుందాం. చూడు రే ప్రాసెస్ ఇందాక వచ్చింది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఆల్రెడీ మోస్ట్ అయిపోతుంది. ఇట్లా తీసుకుని అప్పుడప్పుడు మంచిగా కలుపుకున్నాం అనుకో, కింద అడగంటకుండా ఉంటుంది అన్నట్టు. ఇట్లా తిన్నారనుకో మంచిగా సంతోషంగా తినచ్చు. ఇక ఉప్మా ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇంటికాడ ఉంటే అయితే ఇష్టం ఉండదు, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్లో ప్రతి ఒక్క అదే పెడతారు.
तर अहिले त पकाउनु हुँदैन
ఓకే, మీరు కూడా ఇలా చేసుకోర్రి అన్నలు తమ్ముళ్ళు.
अहिले तातो हुँदैन क्या, तातो काँचै छ।
ఇలా అరగంటకుండా మంచిగా కలుపుకోవాలి అప్పుడప్పుడు.
दुवै मेरो पनि त्यस्तै छ। टार्न त अब पाकिसक्यो भने अब त्यही त भन्दाखेरि नटेर्ने अब के
ఎందుకంటే టమాటాలు వేసుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. మన ఉప్మా బాత్ లెక్కల తెలుసా మీకు? ఉప్మా బాత్ అంటే రైస్ బాత్ అంటారు చూడు, టమాటో రైస్, టమాటో బాత్ పొద్దున పొద్దున బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తారు. నేనైతే ఇక ఇవి హైదరాబాద్లో నేను గోల్డెన్ క్యాటరర్స్లో చేసినప్పుడు ఇవన్నీ నేర్చుకున్నాను నేను. అందుకే నాకు కొంచెం కొంచెం వాళ్ళు రఘు మాస్టర్ అని వాళ్ళు ఉంటుండే, యాదగిరి మాస్టర్ అని ఇట్లా రవి అని చెప్పేసి మా క్లోజ్ ఫ్రెండ్. ఇక వాళ్ళందరూ కిచెన్లో చేస్తారు, మేము వెటర్ చేస్తుంటే. అందుకే ఈ చిన్న చిన్నగా అప్పుడు నేను చూసి నేర్చుకున్నాను అన్నట్టు. లేకపోతే అది మాకు తెలియదు.
ఎవరన్నా నాకు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్ అబ్బా. మా ఫ్రెండు రవి వాళ్ళు గోల్డెన్ క్యాటరింగ్ చేస్తుండే ఫస్ట్ రాజేంద్ర నగర్ మే రాజేంద్ర నగర్లో ఎన్ఐఆర్డి నేషనల్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్లో టూ థౌజండ్ సెవెన్లో రవి అని చెప్పేసి కిచెన్లో చేస్తుండే వాళ్ళు, కర్ణాటక వాళ్ళది. ఆయన గిట్లా నా వీడియో తీస్తే మెసేజ్ చేయరు, ఆడదాకా వెళ్తుందని అనుకుంటున్నా. ఎందుకంటే నేను చాలా మిస్ అవుతున్నా, వాడు నాకు చాలా నేర్పించిండు, నేను వాడిని చాలా మిస్ అవుతున్నా. బాయ్.